వైజాగ్ ప్రైవేట్ ట్రావెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి పూజ మహోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి హాజరయ్యారు.
జై గణేశాయ నమః. వైజాగ్ ప్రైవేట్ ట్రావెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి పూజ అత్యంత వైభవంగా కొనసాగుతుంది. గడిచిన 4 రోజులుగా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం చేయడంతో పాటు అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. మరోవైపు మన ప్రాచీన సంస్కృతిని కూడా కాపాడుకునే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ రోజున పెద్ద ఎత్తున అన్న సమారాధన ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి నిర్వాహకులతో అసలు మనం మాట్లాడదాం. చెప్పండి సార్.
నమస్తే అండి. మా ఈ వైజాగ్ ప్రైవేట్ ట్రావెల్స్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున గత 4 రోజులుగా శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక పూజా మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మహాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దాదాపు 7,000 నుంచి 8,000 మందికి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్థానికంగా ఈ చుట్టుపక్కల ఎవరు చేయని విధంగా మా యూనియన్ సభ్యులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని అనేది చేపట్టడం జరిగింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ అన్నదానం చేయడం ద్వారా ప్రజలందరికీ ఈ పండగ సమయంలో వారందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యూనియన్ వారు వైవిధ్యమైన కార్యక్రమాలతో పాటు ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమం ముఖ్య అతిథులు ఎవరు హాజరయ్యారు?
మా ఈ యూనియన్ సభ్యులు పిలిచిన వెంటనే వారి విలువైన సమయాన్ని కేటాయించి మా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన విశాఖపట్నం కమిషనర్ సార్కి
అందరికీ గర్వకారణం. మీరందరూ ఈ సందర్భంగా నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799 మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాం. మీకు ఎటువంటి కష్టాలు సుఖాలు ఉంటే పోలీస్ సంబంధించిన ఇష్యూస్లో నాకు ఎప్పుడైనా పగలు రాత్రి కాల్ చేయండి, వాట్సాప్ పెట్టండి. ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటాం, మీకు హెల్ప్ చేస్తామని హామీ ఇస్తూ ఈ వైజాగ్ ప్రైవేట్ ట్రావెల్స్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ ఈ సందర్భంగా ఈ చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన దైవభక్తితో పూజ చేస్తున్న ప్రతి సభ్యులకి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అదేవిధంగా మా స్థానిక నాయకులు గొలగాని వీర్రావు బుజ్జి గారు కార్పొరేటర్ గారికి, అదేవిధంగా మా విశాఖ నగరంలోనే ఓటమెరుగని నేత, అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే మా విశాఖ తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, వారి తనయులు యువకిషోరం మా వెలగపూడి రుద్రప్రతాప్ గారికి మా యూనియన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. గత 30 సంవత్సరాలుగా రామా టాకీస్ అన్న వెంటనే ప్రతి ఒక్క వైజాగ్లో ఉన్న అందరికీ సుపరిచితమే ట్రావెల్స్ ఏరియా అని చెప్పి. గత 30 సంవత్సరాలుగా మేము ఒక థీరీ ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నప్పటికీ గత ఒక 6-7 సంవత్సరాల నుంచి మా రిజిస్ట్రేషన్ నెంబర్తో పాటు ఒక యూనియన్గా మా ఎంప్లాయీస్ అందరికీ ఒక అసోసియేషన్ ఉండాలని చెప్పి బిల్డ్ చేసి మా యూనియన్లో ఉన్న పెద్దలందరూ మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ పెద్దలతో పాటు పిన్నలు కూడా వారి సలహాలు సూచనలు ఇచ్చి ఇటు పెద్దల్ని గౌరవించుకుంటూ మా యువతంతా ఆ పెద్దల సలహాలు సూచనలు తీసుకుని అంగరంగ వైభవంగా ఈ వినాయక కార్యక్రమాలు అయితేనేమి, వాటితో పాటు మా లబ్ధితో పాటు మా ఉపాధితో పాటు ఈ సమాజానికి మేమేం చేయదలుచుకున్నాము, ఈ సమాజానికి మా యూనియన్ తరపున మేము ఎలా తోడ్పాటు చేస్తున్నాము అని చెప్పి కూడా మేము యూనియన్ తరపున చాలా సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ అనేవి చేస్తున్నాము. అదేవిధంగా మీడియా పాత్ర కూడా మాకు పూర్తి సహకారం అందిస్తున్నారు. జేకే న్యూస్ ఛానల్ తరపు నుంచి జగదీష్ గారు, కరస్పాండెంట్ గారు కూడా గత 4 రోజులుగా మా ప్రతి కార్యక్రమానికి విచ్చేసి మాకు పూర్తి మద్దతును తెలియజేస్తున్నందుకు మీ జేకే న్యూస్ ఛానల్ వారికి, అదేవిధంగా మిగతా న్యూస్ ఛానల్స్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇది స్వామివారి కరుణా కటాక్షాలతో గడిచిన 3 దశాబ్దాలుగా విశాఖపట్నం నుంచి ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా సరే, అంటే ఒకవైపు ప్రభుత్వ సర్వీసులు ఉన్నప్పటికీ కూడా అవి అందుబాటులో ఆ సమయానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ప్రైవేట్ ట్రావెల్స్ కూడా అందుబాటులో ఉండే ఒక విధంగా సామాజిక సేవకు ఇదోధికంగా పాల్పడుతున్నాయి. మరోవైపు గణపతి పూజా కార్యక్రమాలను కూడా చేస్తున్నారు. ఈ ప్రాంతం రామా టాకీస్ ప్రాంతం. రామా టాకీస్ నుంచి బుల్లయ్య కళాశాలకు వెళ్ళే ప్రాంతం అంటే ప్రైవేట్ ట్రావెల్స్ ఉండే ప్రాంతం అని చెప్పనేసి ప్రతి ఒక్కరికి కూడా ఇట్టే అర్థమవుతుంది. అటువంటి ప్రదేశంలో ఈ గణపతి పూజ మహోత్సవాలు అత్యంత భక్తి, కేవలం భక్తి శ్రద్ధలు మాత్రమే కాదు, ఇటు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రాచీన నగరాల్లో కాపాడుకునే ప్రయత్నం, మరోవైపు రక్తదానం వంటి సామాజిక కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చితో పాటు స్థానిక ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు, ఆయన తనయుడు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ గొలగాని వీరారావు తదితరులు హాజరయ్యారు. ఇది ఓవరాల్గా పరిస్థితి. ఆ గణనాథుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పనేసి కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ సమీర్ కలిసి జగదీష్ కుమార్, Jk News Nava Bharat, Rama Talkies, Visakhapatnam.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
గణపతి బాబా, గణపతి బాబా, గణపతి బాబా.